రాజ్ కారు తాళాలు దొంగతనం చేసి తీసుకుని వస్తాడు రాహుల్. మమ్మీ, లక్కీగా రాజ్ కారు తాళాలు నా చేతికి దొరికాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. ఆ దొంగ బంగారాన్ని ఎలాగైనా వాడు కారు డిక్కీలో పడేయాలని రాహుల్ రుద్రానికి చెప్తాడు. దొంగ బంగారం కొన్న కేసులో వాడిని అడ్డంగా బుక్ చేయబోతున్నాం, వాడిని పూర్తిగా ఇరికించేస్తున్నాం అని అంటుంది రుద్రాణి. కానీ మమ్మీ, ఇది అంత ఈజీ కాదు. ఇంట్లో అందరూ ఉన్నారు. ఎవ్వరూ చూడని సమయం చూసి ఆ గోల్డ్ కారులో పెట్టాలి. ఆ వెంటనే పోలీసుల్ని రప్పిస్తే రాజ్గాడిని వాడి కంపెనీని నడి రోడ్డు మీద నిలబెట్టొచ్చు. రాహుల్ తన కుట్రను బయటపెడతాడు. దొంగ బంగారం కేసులో రాజ్ బావని జైలుకు పంపిస్తారా అని రేఖ కంగారుగా అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు అని రేఖను అడుగుతాడు రాహుల్. ఎందుకు ఫీల్ అవను? ఎంతైనా నేను పెళ్లి చేసుకోబోతున్నవాడు కదా. నాకు కాబోయే భర్త జైల్లో ఉంటే నాకు మర్యాద ఉంటుందా? బావ జైల్లో ఉంటే నా పరువు ఏం కావాలి? అది నాకు ఏమాత్రం నా ఇష్టం లేదని చెప్తూ ఉంటుంది రేఖ. అప్పుడే వాడు నీకు మొగుడైపోయాడా? అందాక వెళ్ళావా రేఖ? వాడు నీకు దక్కాలంటే ఇంకా చాలా దూరం వెళ్ళాలి. నువ్వైనా చెప్పు మమ్మీ అని అంటూ రుద్రానికి చెప్తాడు రాహుల్. మీరు ప్లాన్ చేసి బావని జైలుకు పంపిస్తే ఇక వాడు నాకు ఎలా దక్కుతాడు? జైలుకెళ్ళిన వాడిని నేను పెళ్లి చేసుకోవాలా అని అడుగుతుంది రేఖ. దాంతో రాహుల్ కోపంగా, వాడిని జైలుకు పంపకపోతే ఈ బిజినెస్లో నేను నెంబర్ వన్ కాలేను రేఖ. వాడి పతనం నా ఎదుగుదలకు పునాది కావాలని చెప్తూ ఉంటాడు. దాంతో రుద్రాని మధ్యలో కలగ చేసుకుని, రేఖ కంగారు పడకు, వాడు నీకు దక్కాలంటే ముందు రాజ్ మన కంట్రోల్లోకి రావాలి. వాడి చుట్టూ కష్టాలు అలుముకోవాలి. వాడు పూర్తిగా ఒంటరి అయిపోవాలి. అప్పుడు వాడు ఏ ప ఏ స్థితికి వస్తాడంటే మనం ఏం చెప్పినా వినేలా తయారవుతాడు. అప్పుడు నువ్వు వాడి లైఫ్కి ఎంత అవసరమో వాడికి తెలిసేలా చేయాలి. కానీ బావ మనసంతా ఆ కావ్యే ఉంది కదా, తనని వదిలి నా దగ్గరికి ఎందుకు వస్తాడు అని రేఖ అంటూ ఉంటే రుద్రాని మాట్లాడుతూ, అక్కడే ఉంది అసలు ట్విస్ట్. కావ్య కడుపు పోతుంది, పైగా మళ్ళీ దానికి పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉండదు. ఈ ఇంటికి వారసుడు రావాలి కదా, ఆ వారసుడిని ఇచ్చిన ఆప్షన్ కేవలం నువ్వే అని తెలిస్తే అటు రాజ్ ఇటు ఇంట్లో వాళ్ళంతా నిన్నే కోరుకుంటారు. అప్పుడు కావ్య దానంతట అదే తప్పుకుంటుందని రుద్రాణి చెప్తుంది.